బిఆర్ నైన్ టీవీకి స్వాగతం పిఠాపురంలో పండుగ వాతావరణం నెలకొంది జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ దాఖలు చేశారు గొల్లపొల్ వై జంక్షన్ నుండి పిఠాపురం మెయిన్ రోడ్ నందు భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించి ప్రజలకు అభివాదం చేసుకుంటూ పిఠాపురం ఎంపీడీఓ కార్యాలయం చేరుకున్నారు ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున లక్ష మంది దాటి జనాభా తరలివచ్చారు దీంతో పిఠాపురం రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి ఎంపీడీఓ కార్యాలయం చేరుకున్న ఆయన నామినేషన్ దాఖలు చేశారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గాల్లో తమ అభ్యర్థుల్ని డ్రా చేసుకుని సర్దుకోమని చెప్పానని మాజీ ఎమ్మెల్యే వర్మ తన కోసం సీట్ త్యాగం చేశాడని ఈ మేరకు ఆయన వర్మ కృతజ్ఞతలు తెలిపారు పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం కుట్ర ఉంది ఒకటో తారీఖును పింఛన్ ఇవ్వట్లేదంటే ప్రభుత్వ వైఫల్యమేనని వైసీపీపై మండిపడ్డారు మీడియాకు అండగా ఉంటామని మీడియాతో కష్టాలు పాలు పంచుకుంటామని అని తెలిపారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి పిఠాపురంలో ఘన విజయం సాధించబోతుందని అన్నారు ముప్పై ఏడు పిఠాపురం శాసనసభ

क्या लंके लेते निकला चॉइसर इधर सुस्कोन अब तो दस आप दंगा माने कि इन्हें प्रभुत्व तमन्ना चार गिरफ्तार किस समय से दालो बागिंगर में मेरे रोज़ पिटापुर में नामनिश्चय तो तब पूर्ण कर देगा చిన్న వేల మంది ప్రజా సమూహంతో ఒక ఆశీర్వచనాలు గ్రామ విమానాలు వస్తూ వచ్చాను ఇక్కడికి టైం అయిపోతుందని చెప్పి ప్రజలు షార్ట్ కట్ తీసుకొని ఇక్కడికి వచ్చాం మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇరవై తొమ్మిది సార్ వాళ్ళందరూ ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం సమూహం ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు కీలకమైన ఎన్నికల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ రెండు ముందుకెళ్తా జన జనసేన కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళ అదే విధంగా చాలా బలమైన నాయకులు త్యాగాలు తగ్గలేదు మాకు మండపేట రాల్చిన చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు తగ్గపురం నియోజకవర్గాలు కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది సద్దు దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యలు లేదు వ్యక్తి వర్మగారు వర్మగారు నా కోసం కొన్ని సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా లేకపోతే నాకు ఖర్చు కృతజ్ఞతలు నమస్కారాలు ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తారు సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను నిర్వహించాలి దానికి నాకు అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధులు పిఠాపురం కూడా వస్తుంది దానికి రంగెళ్ళు ఉదయ్ శ్రీనివాస్ టీ టైమ్ అధ్యక్షులుగా టీ టైం వ్యవస్థాపకుడిగా దాదాపు పాతిక వేల మంది పైకి అయినా ఉద్యోగాలు సార్ అలాగే దేశం నలుమూలలో అలాంటి చూడవచ్చు ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ కలుగుతారు ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీస్ వల్ల జరుగుతున్న ఆదేశాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకు మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలుగుతాం కదా తెలుగే కానీ ఆంగ్ల భాషలో హిందీ తమిళ్లో కూడా ముస్కా వ్యక్తి వ్యక్తిరోజు మేము జనసేన గవర్నమెంట్ అభ్యర్థిగా కృష్ణదాస్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు మంచి పూర్తిగా అందగా ఉన్నారు జు ఆయన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం మరి జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించుకోవచ్చు దానికి కార్యక్రమాలు వివరిస్తున్నాయి కంట్రోల్ కాంబినేషన్ చేసే ప్రక్రియ అలాగే ఏ మీడియం అయితే ముఖ్యతని అనుపిస్తుంది మీడియానికి నేను అంటా కస్టమర్ ని బాగా बोलించుకోవాలి కస్టమర్లకి చిరు తీసుకోని స్కిన్ తీసుకుని కరమీ హెల్త్ పేజ్ మీద కామెంట్స్ కి అనుసమత హెల్త్ పేజ్ మీద కామెంట్స్ సర్ సర్ మిడిల్ గ్రండ్ సర్ హెల్త్ పేజ్ మీద ಪದే పద కామెంట్స్ చేస్తున్నారు అనుసమత చూడండి సర్ ఇంకొకటి కొంత తారీఖు వస్తుంది పెన్షన్ వాళ్ళకి పింఛన్ ఇంటికి పంపితాయా లేదా ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వ రాజకీయ చేసాల కోసం చెప్తాను దీనికి మీరు ఏం మెసేజ్ చెప్పాలి ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కలుపు కల్పించకపోతే పెన్షన్ వెళ్ళకి జరుగుతుంది పెన్షన్ వెళ్ళకి జరుగుతుంది కచ్చితంగా దీన్ని ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈ రోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం చుట్టుందని మన మనసు పిఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సండేస్ ఏంటి ఎన్నికలు రాబోతున్నాయి ఓట్లు మెజార్టీ అంటున్నారు ప్రజలకి మీరు ఇచ్చే సండేస్ ఏంటి ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో త్రికోణ పోటీ ఉంది ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను ఒక విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి సమస్యలను పరిష్కరించడానికి చాలా సులభం అలాగే క్లాష్ ఉంది లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు ఒక డిబేట్ ఉన్నప్పుడు దాని సామరస్య వాతావరణాన్ని పరిష్కరించాలి అలాగే ఐదు వేలు కలిస్తే పిలికింది కదా ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం అలాగే చూసిన